South heroine Rashmika Mandanna Bollywood ను శాసిస్తోంది. దీపికా పదుకొనే, ఆలియా భట్, కంగనా రనౌత్ లాంటి లేడీ సూపర్ స్టార్స్ ను కనీసం రేస్లో కూడా లేకుండా చేసింది. మూడు వరుస బాక్సాఫీస్ బ్లాక్ బస్టర్స్ తో నేనే నెంబర్ 1 అంటోంది. అవుట్ సైడర్ గా తన సత్తాను చాటుతోంది. ఎస్, యానిమల్, పుష్ప 2, చావా సినిమాలతో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న ఆమె ప్రస్తుతం సల్మాన్ ఖాన్ సికిందర్ లోనూ మెయిన్ లీడ్ లో కనిపించబోతుంది. పైగా ఈ చిత్రాల్లో డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ తో మెప్పించింది. Revenge story, action, historical film లో తనదైన నటనతో పాన్ ఇండియా హీరోయిన్ గా ఫాలోవర్స్ ను సంపాదించుకుంది. గత 16 నెలల్లో రష్మిక హీరోయిన్ గా వచ్చిన మూడు సినిమాలు సూపర్ డూపర్ సక్సెస్ అందుకున్నాయి. సమిష్టిగా బాక్సాఫీస్ వద్ద ఏకంగా 3,300 కోట్లకు పైగా వసూలు చేశాయి. యానిమల్, పుష్ప 2, చావా హిందీలో కలెక్షన్ రికార్డులను బద్దలుకొట్టాయి. పుష్ప 2 హిందీలో 812 కోట్ల నికర వసూళ్లను సాధిస్తే, యానిమల్ 503 కోట్లు, చావా ఇప్పటికే 532 కోట్ల వసూళ్లు సాధించి థియేట్రికల్ రన్ కొనసాగిస్తోంది. మొత్తానికి 1850 కోట్ల ఈ క్యుములేటివ్ కలెక్షన్ రష్మికను అత్యధిక వసూళ్లు రాబట్టిన బాలీవుడ్ హీరోయిన్ గా నిలబెట్టింది.